మాజీ మంత్రి పేర్ని నాని కామెంట్స్. సత్తెనపల్లి పోలీసులు అమాయకులు, అధికార పార్టీ నాయకులు తప్పుడు కేసులు పెట్టమంటే టీడీపీ నాయకుల మీద అధికార పార్టీకి భయపడి ఎస్పీ, డి.ఎస్.పి, సీఐ వంటి ఉన్నతాధికారులు భయపడి కేసులు పెడుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ తో పర్యటనకు రావటం వలన నా మీద కేసు నమోదు చేశారు. పోలీసులు నిన్న నా ఇంటికి నోటీసులు అంటించి వెళ్లిపోయారు. 11 సెక్షన్లతో నా మీద నేరం నమోదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి పర్యటనకు 3 కార్లు 100 మందితో నేను ఒక వ్యక్తిని నా మీద కూడా కేసు నమోదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేయకపోతే బదిలీలు కానీ సస్పెండ్ కానీ చేస్తామని బెదిరింపులకు పాల్పడుతున్నారు అధికార పార్టీ నాయకులు. రాష్ట్రంలో సైకో పరిపాలన, నరకాసుని పరిపాలన జరుగుతుంది. మహా అయితే బందర్ నుండి సత్తెనపల్లికి కేసులు పెట్టి తిప్పుతారు. ఎన్ని కేసులైనా పెట్టుకుని జగన్ జెండా వదిలేది లేదని స్పష్టం చేశారు.
ఏం చేస్తారు? పైనుంచి పాలకులు తప్పుడు కేసులు పెట్టండి, తప్పుడు కేసులు పెడితేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడితేనే మీరు లా అండ్ ఆర్డర్ కుర్చీలో ఉద్యోగంలో ఉంటారు, లేదంటే కనుక అయితే సస్పెండ్ అవుతారు, లేదంటే లూప్ లైన్ లో ఎక్కడో అక్కడ కనీసం జీతం కూడా రానటువంటి ఉద్యోగంలోకి వెళ్తారు అని చెప్పి బెదిరిస్తే ఏం చేస్తారు?
పడవమకన్నా మాధవ పక్కకు పెట్టరా.
ఎస్పీ ఏం చేస్తాడు? డిఎస్పీ ఏం చేస్తాడు? సిఐ ఏం చేస్తాడు? ఇవాళ మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి ఒక కాగితం అంటించారు నిన్న. ఏమని కాగితం అంటించారు?
నన్ను కొద్ది ఫోన్ వెనక నన్ను.
11 సెక్షన్లతో, ఒక సెక్షన్, 2 సెక్షన్, 3 సెక్షన్లు కాదు, 11 సెక్షన్లతో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నేరం నమోదైంది. ఆ నేరం విచారణలో నీ పాత్ర, అంటే పేర్ని నాని పాత్ర బాగా ఉన్నట్టుగా రూఢి అయింది. బాగా లోతైన విచారణ చేస్తే విచారణలో నా పాత్ర ఉన్నట్టుగా రూఢి అయిందంట. అందుకు నన్ను ముద్దాయిగా చేర్చారంట. ఏంటయ్యా నేరం? పోలీసు ఆంక్షల్ని అతిక్రమించి జనాల్ని పోగేశావు. నువ్వు పోగేసిన జనం విచ్చలవిడిగా స్టంటులు చేశారు. ఇక్కడ ప్రాణాలకి ప్రమాదం వచ్చేట్టుగా ప్రవర్తించారు, ప్రజలకి ట్రాఫిక్ అంతరాయం కలిగించారు. ఇట్లాంటి అనేక రకాల. నేనొచ్చిందేమో జగన్మోహన్ రెడ్డి గారికి 3 కార్లు 100 మందికి పర్మిషన్ ఇచ్చారు. తాడేపల్లి జగన్ గారి ఇంటి దగ్గర నుంచి నేను జగన్ గారి కారులో వచ్చాను. అంటే ఆ 3 కారుల్లో నేను ఉన్నాను కదా, ఆయన కారులో వెనక సీట్లో నేను ఎక్కువచ్చానంటే ఆయనకిచ్చిన 100